హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and fitness specialist at Helseform Fitness. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం, exercise యొక్క బెనిఫిట్స్. సో ఎక్సర్సైజ్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ exercise ఇమ్యూనిటీని ఎలా పెంచుతుంది అని మనకు ఒక సైంటిస్ట్ చెప్పారనమాట. ఆయనే సచిన్ పాండా. ఈ సచిన్ పాండా అనే ఆయన గ్రేటెస్ట్ ఇండియన్ సైంటిస్ట్. సో ఈయన biological clock, so circadian rhythm అంటాం చూసారా, బయలాజికల్ క్లాక్ అంటాము. సో దానిపైన ఈయన రీసెర్చ్ చేశారనమాట. సో మీరు ఏ పారామీటర్ అన్నా తీసుకోండి, హెల్త్ పారామీటర్, అది సర్కేడియన్ రిథమ్కి లింక్ అయి ఉంటుంది అనమాట. అందుకే రీసెర్చ్ అనేది ఒక ఫుడ్ పైన చేస్తున్నారు సైంటిస్ట్, వాళ్ళు ఈయన ఫాలో అవుతారు. ఎందుకంటే ఫుడ్ కూడా సర్కేడియన్ రిథమ్ని ఫాలో అవుతుంది. అదే ఒక సైంటిస్ట్ నిద్ర పైన రీసెర్చ్ చేస్తున్నాడు, వాళ్ళు కూడా ఈ సైంటిస్ట్ని ఫాలో అవుతారు అనమాట. exercise పైన రీసెర్చ్ చేసే వాళ్ళు కూడా సచిన్ పాండాని ఫాలో అవుతారు. సో ఈ సర్కేడియన్ రిథమ్ అనేది ప్రతి ఒక్క బాడీ పార్ట్కి కానీ హెల్త్కి కానీ లింక్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క సైంటిస్ట్, ప్రపంచంలో ఉన్న అన్ని బయాలజీ సంబంధించిన సైంటిస్ట్, మెడికల్ సైంటిస్ట్ని ఈయన ఫాలో అవుతారనమాట. ఈయన one of the greatest Indian scientist. ఈయన యుఎస్లో ఉంటారు. సో ఈయన ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారనమాట. ఈ పోస్ట్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ పోస్ట్. ఈ పోస్ట్ ఏం చెప్తుందంటే, మీరు రెగ్యులర్గా exercise చేస్తే మీకు ఎటువంటి లాభాలు వస్తాయి అనేది ఈ పోస్ట్ చెప్తుంది అనమాట. సో రెగ్యులర్ exercise ఇక్కడ చూడండి, రెగ్యులర్ exercise చేస్తే ఇవన్నీ బెనిఫిట్స్ ఇన్ డెప్త్ వెళ్ళి తెలుసుకుందాం. సో ఎస్పెషల్లీ ఈయన చేసేది ఏంటంటే, ఇది cancer పేషెంట్స్కి. cancer పేషెంట్స్ కన్నా exercise చేస్తే, లేకపోతే cancer థ్రెట్ ఫ్యామిలీ హిస్టరీలో cancer ఉన్న వాళ్ళు కన్నా exercise చేస్తే ఆ క్యాన్సర్ని ఎలా తగ్గించుకోవచ్చు అనేది ఈయన క్లియర్గా చెప్పారనమాట. ఫస్ట్ ఏంటంటే, ఎప్పుడైతే రెగ్యులర్ exercise చేస్తారో ఎన్కే సెల్ సైటోటాక్సిక్ యాక్టివిటీ అనేది పెరుగుతుంది. ఈ ఎన్కే సెల్స్ ఏమంటామంటే మనం న్యాచురల్ కిల్లర్ సెల్స్ అంటాం. ఎప్పుడు ఇవి మన టైప్ ఆఫ్ ఇమ్యూన్ సెల్స్, మన రక్తంలో ఈ సెల్స్ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే ఈ సెల్స్ అనేవి మన బ్లడ్లో పెరుగుతాయో అప్పుడు ఏమవుతుందంటే, ఎక్కడన్నా cancer సెల్స్ ఉంటే ఇవి వెంటనే దానిపై చంపేస్తాయి అనమాట. ఈ సెల్స్ని ఎలా పెంచాలి? exercise చేస్తే ఈ సెల్స్ అనేవి పెరుగుతాయి అనమాట. ఈ cells NK cells, natural killer cells అనే ఇమ్యూన్ సెల్స్ని మన బాడీలో పెంచడం వల్ల ఈ cancer సెల్స్ని మనము చంపేయచ్చు. ఇది ఫస్ట్ది. నెక్స్ట్ ఏంటంటే ఎన్కే సెల్ ప్రోటియోమ్ అంటాం అనమాట. ఈ ఎన్కే సెల్, ఈ న్యాచురల్ కిల్లర్ సెల్ అనేది వేరే సెల్స్ని ఎలా చంపుతుందంటే, cancer సెల్ని ఎలా చంపుతుందంటే, ఆ cancer సెల్ దగ్గరికి వెళ్ళి కొన్ని కెమికల్స్ రిలీజ్ చేస్తుంది అనమాట, ప్రోటీన్స్ రిలీజ్ చేస్తుంది. దాన్ని ఏంటంటే ఎన్కే సెల్ ప్రోటియోమ్ అంటాం అనమాట. ఈ ఎన్కే సెల్ ప్రోటియోమ్ ఎఫెక్ట్ని ఇంక్రీజ్ చేయాలి. ఈ ఎన్కే సెల్ ప్రోటియోమ్ ఎఫెక్ట్ని ఇంక్రీజ్ చేయాలంటే exercise. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు exercise చేయలేదనుకోండి, కొంతవరకే కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సో మీరు exercise చేస్తే cancer సెల్స్ని చంపే కెమికల్స్ అనేవి చాలా హయ్యర్ క్వాంటిటీలో రిలీజ్ అవుతాయి అన్నమాట. అది ఈయన చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్ చూడండి, ఎప్పుడైతే మీరు exercise చేస్తారో బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుందో డైరెక్ట్గా ఈ cancer సెల్స్ని కూడా చంపేస్తుంది అనమాట. మీ బాడీ టెంపరేచర్ పెరగడం వల్ల cancer సెల్స్ కూడా చనిపోతాయి అనమాట. ఎందుకంటే cancer cells highly sensitive to temperature. ఎప్పుడైతే మీరు exercise ద్వారా టెంపరేచర్ పెంచుతారో ఇక్కడ చూడండి మీరు ఆ సెల్స్ అనేవి చనిపోతాయి. ఇది ఎలా exercise ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే మీరు రెగ్యులర్గా exercise చేశారనుకోండి, మీ కడుపులో మనం బయోమ్ అంటాము, మైక్రోబయోమ్ అంటాము. లాస్ట్ సెషన్లో కూడా మనం చూసామన్నమాట. మన last part of the intestine, మనము ఎక్కడైతే మోషన్ బయటికి పంపిస్తామో లేకపోతే లార్జ్ కోలాన్ అంటాం అనమాట. సో ఈ పార్ట్ ఉంది చూసారా, ఈ పార్ట్లో ఎక్కువ మనకు మైక్రోబయోమ్ అంటాము, లేకపోతే కొంచెం బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ యూస్ఫుల్ బ్యాక్టీరియా ఫంగస్ ఉంటుంది అనమాట. ఇదేం చేస్తుందంటే మనం ఫుడ్లో తిన్న ఫైబర్ని కొన్ని కెమికల్స్గా కన్వర్ట్ చేస్తుంది. ఈ కెమికల్స్ అనేవి చాలా యూస్ఫుల్. ఎప్పుడైతే మీరు రెగ్యులర్గా exercise చేస్తుంటారో ఈ మైక్రోబయోమ్ అనేది డైవర్సిటీ పెరుగుతుంది, అంటే క్వాలిటీ పెరుగుతుంది, క్వాంటిటీ కూడా పెరుగుతుంది. పెరగడం వల్ల చాలా ఇంపార్టెంట్ కెమికల్స్ మన ఇంటెస్టైన్లో, లార్జ్ ఇంటెస్టైన్లో సింథసిస్ అయ్యి అవి బ్లడ్లోకి వెళ్తాయి అనమాట. బ్లడ్లోకి వెళ్ళినప్పుడు దీంట్లో సమ్ ఆఫ్ the chemicals ఏం చేస్తాయంటే cancer సెల్స్ని చంపేస్తాయి అనమాట. సో రెగ్యులర్గా exercise చేయడం వల్ల మీ గట్ బ్యాక్టీరియా పెరిగి ఆ బ్యాక్టీరియా మంచి కెమికల్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ కెమికల్స్ మీ బాడీలోకి అబ్జర్వ్ అయ్యి cancer సెల్స్ని చంపేస్తుంది అనమాట. ఇది కూడా నేను చెప్పిన పాయింట్. నెక్స్ట్ ఏంటంటే రెగ్యులర్గా exercise చేయడం వల్ల క్రానిక్ ఇన్ఫ్లమేషన్. క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అనేది ఏంటి? సో కొంతమంది చూడండి త్వరగా ముసలి వాళ్ళు అయిపోతారు, ఏజ్ త్వరగా అయిపోతుంది, లేకపోతే జాయింట్ పెయిన్స్ వచ్చేస్తాయి, ఎక్కడ పట్టుకున్నా పెయిన్ ఉంటుంది, హార్ట్ అటాక్స్ వస్తాయి. దీన్నంతా ఏమంటామంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అంటాం అనమాట. ఈ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ కూడా ఒక రీజన్ cancer రావడానికి. మీరు రెగ్యులర్గా exercise చేస్తే ఏంటంటే ఈ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతుంది. అంటే బాడీలో కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి, అంటే ఏజింగ్ కెమికల్స్ కానీ డిస్ట్రక్టివ్ కెమికల్స్ కానీ రిలీజ్ అవుతాయి అన్నమాట. సో ఆ డిస్ట్రక్టివ్ కెమికల్స్ని తగ్గించడమే మనము క్రానిక్ ఇన్ఫ్లమేషన్ తగ్గించడం అని చెప్తామన్నమాట. సో ఇది ఒకటి. నెక్స్ట్ ఆయన ఏం చెప్తారంటే మనకు టీ సెల్స్ అనేవి ఉంటాయి. టీ సెల్స్ అనేవి ఏంటంటే మన ఇమ్యూన్ సెల్స్. మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇమ్యూనిటీ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోట ఉందనుకోండి, ఆ కోటను ప్రొటెక్ట్ చేయడానికి మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా హ్యూమన్ బాడీని ప్రొటెక్ట్ చేయడానికి మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి. దాన్ని ఫస్ట్ ఇన్నేట్ ఇమ్యూనిటీ అంటాము, తర్వాత అక్వైర్డ్ ఇమ్యూనిటీ అంటాము. ఇన్నేట్ ఇమ్యూనిటీలో మళ్ళీ బ్యారియర్ ఇమ్యూనిటీ, డిఫరెంట్ టైప్స్, మనకు ఆల్మోస్ట్ 5 టైప్స్ ఆఫ్ ఇమ్యూనిటీ ఉంటుందన్నమాట. ఈ ఇమ్యూనిటీలో మోస్ట్ పవర్ఫుల్ ఇమ్యూనిటీ అన్నిటికంటే ఏంటంటే టీ సెల్స్. మనం హెచ్ఐవి అంటాం కదా, హెచ్ఐవిలో ఏమవుతుందంటే ఈ టీ సెల్స్ చనిపోతాయి, అందుకే హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ వస్తాయన్నమాట. సో మన బాడీలో ఉన్న అన్నిటికంటే పవర్ఫుల్ ప్రొటెక్షన్ వచ్చి టీ సెల్స్ అనమాట. ఎప్పుడైతే మీరు రెగ్యులర్గా exercise చేస్తారో ఈ పాత టీ సెల్స్ అంటే సెనిసెంట్ టీ సెల్స్ తగ్గిపోయి కొత్త టీ సెల్స్ వస్తాయన్నమాట. ఎప్పుడైతే కొత్త టీ సెల్స్ వస్తాయో అవి ఇంకా యాక్టివ్గా పనిచేస్తాయి. ఎప్పుడు చూడండి, పాతవి ఎప్పుడు డిస్ట్రక్ట్ అయిపోవాలి. సో డిస్ట్రక్ట్ కాకుండా అలానే ఉండిపోయాయంటే ఇది అంత ఎఫెక్టివ్గా పనిచేయమన్నమాట. మీరు దీన్ని బాగా ఎఫెక్టివ్గా పనిచేయాలి అంటే ఏం చేయాలంటే రెగ్యులర్గా exercise చేస్తే కొత్త టీ సెల్స్ మీ బాడీలో ప్రొడ్యూస్ అయ్యి క్యాన్సర్కి చాలా ప్రొటెక్షన్ అవి ఇస్తాయన్నమాట. సో మీరు ఈ 5 ఇవన్నీ చూడండి, 1 2 3 4 5 6, ఈ 6 పాత్వేస్ ద్వారా మనకేమవుతుందంటే మన cancer అనేది తగ్గిపోయి cancer నుంచి ప్రొటెక్షన్ మనకు దొరుకుతుంది అనమాట. ఈ సైంటిస్ట్ పేరు సచిన్ పాండా. ప్రతి ఒక్కరూ ఈ సచిన్ పాండాని ఫాలో కండి. సో ఈయన గ్రేటెస్ట్ ఇండియన్ సైంటిస్ట్. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క సైంటిస్ట్ ఈయన్ని ఫాలో అవుతారు. సో ఈయన మల్టిపుల్ బుక్స్ రాశారు, the circadian diabetic code అని. సో ఇది లేటెస్ట్ బుక్ అనమాట. దీనికి ముందు కూడా వేరే బుక్స్ ఉన్నాయి, అవన్నీ చూడండి. కంపల్సరీ ఈయన్ని ప్రతి ఒక్కరూ ఎక్స్లో ఫాలో కండి. సో ఈయన one of the greatest Indian scientist. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద సైంటిస్టులు అందరూ ఈయనను ఫాలో అవుతుంటారు. Thank you.
Helseform Fitness.